డాక్టర్, అసలు థైరాయిడ్ అంటే ఏంటి? ఇది ఎన్ని రకాలు? దీనికి లక్షణాలు ఎలా ఉంటాయి?
యాక్చువల్లీ థైరాయిడ్ అనేది 2 టైప్స్ ఉంటుందండి.
ఓకే.
మెయిన్గా hypothyroid and hyperthyroid.
Okay.
Hypothyroid అంటే లావుగా అయ్యే థైరాయిడ్, హైపర్ థైరాయిడ్ అంటే సన్నగా అయ్యే థైరాయిడ్ అనమాట.
సన్నగా. ఓకే.
90% మన ఇండియాలో వెరీ కామన్ హైపోథైరాయిడ్, ఇంకొక 10% హైపర్ థైరాయిడ్, సన్నగా అయ్యే థైరాయిడ్ అనమాట.
ఓకే.
సో మనం దీన్ని ఎలా డిఫరెన్షియేట్ చేయాలి, ఎలా మనకు తెలుస్తుంది అన్నది మనం తెలుసుకుందాం. మెయిన్ ఇంపార్టెంట్, ఫస్ట్ ఒక పేషెంట్ వచ్చాడంటే లక్షణాలు బట్టి మేము కనిపెట్టి అప్పుడు బ్లడ్ టెస్టులు రాస్తే దాంట్లో అది హైపోనా హైపరా అనేది తెలుస్తుంది.
ఓకే. ఓకే.
సో మెయిన్గా మనం ఇప్పుడు లక్షణాలు ఏముంటాయి అన్నది మనం తెలుసుకోవాలి. ఫస్ట్ వెరీ కామన్ ఉన్న థైరాయిడ్ హైపోథైరాయిడ్. ఈ హైపోథైరాయిడ్ అంటే TSH అన్నది 5.5 కంటే ఎక్కువ ఉంటే 10, 20, 30, 100 కూడా ఉండొచ్చు.
ఓకే.
TSH అని ఎక్కువ ఉంటే దాన్ని హైపోథైరాయిడ్ అంటాం. మీరు అనుకోవచ్చు హైపో అంటే తక్కువ కదా, TSH ఎక్కువ ఉంటుంది కదా, ఎందుకు హైపోథైరాయిడ్ అంటున్నారని.
ఓకే.
అంటే ఇప్పుడు మన బ్రెయిన్ నుంచి T3 T4 అనేది ఎక్కువ రిలీజ్ అవ్వడం వల్ల రక్తంలో TSH thyroid stimulating hormone అనేది తగ్గడం పెరగడం అనేది జరుగుతుంది. ఎక్కువ రిలీజ్ అయితే ఇది తగ్గుతుంది, తక్కువ రిలీజ్ అయితే అది పెరుగుతుంది.
ఓకే. ఓకే.
దీన్నే నెగిటివ్ ఫీడ్బ్యాక్ మెకానిజం అంటాం. అందుకే TSH మన బ్లడ్లో పెరుగుతుంది అంటే బ్రెయిన్ నుంచి T3 T4 అనే హార్మోన్, అంటే అయోడిన్ అనే హార్మోన్ తక్కువ రిలీజ్ అవుతుంది. అందువల్ల TSH అనేది స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేది పెరుగుతుంది. అందుకే దీన్ని హైపోథైరాయిడ్ అంటాం. దీనిలో మెయిన్గా కనబడే లక్షణాలు ఏంటి అంటే ఎక్కువగా ఇవి ఈ హైపోథైరాయిడ్ లేడీస్లో ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
అలానే జెంట్స్కి రాదని కాదు, జెంట్స్ కూడా వస్తుంది, కానీ వెరీ రేర్.
ఓకే.
వాళ్ళు 10% అయితే 90% అమ్మాయిల్లో ఈ హైపోథైరాయిడ్ అనేది ఎక్కువగా వస్తుంది అన్నమాట.
ఎందుకంటారు అలా?
ఎందుకంటే ఇది ఎక్స్ లింక్డ్ అంటే, ఎక్స్ లింక్డ్ అంటే ఇప్పుడు అబ్బాయిలో అమ్మాయిల్లో క్రోమోజోమ్స్ XY అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట.
ఓకే. అవును.
అబ్బాయిల్లో XY ఉంటుంది, అమ్మాయిలో XX ఉంటుంది.
ఎక్స్.
ఇదేంటంటే ఎక్కువ ఎక్స్ ఎక్కువ ఉన్న క్రోమోజోమ్ వాళ్ళకి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
దీర్ఘకాలిక వ్యాధి. సో <coughs> దీనిలో లక్షణాలు ఏముంటాయి అంటే, ఈ మీకు పేరులోనే ఉంది హైపోథైరాయిడ్ అంటే లావుగా అయ్యే థైరాయిడ్ అంటాం.
అవును.
దీనిలో లక్షణం ఎక్కువగా కనిపించేది సడన్గా వెయిట్ పెరగడం అనేది ఎక్కువగా కనబడుతుంది.
ఓకే.
ఇంకోటి హెయిర్ లాస్, బాగా జుట్టు ఊడడం అనేది కంప్లైంట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఇంకా ఈ హైపోథైరాయిడ్లో అమ్మాయిలు ఎక్కువగా జుట్టు ఊడడమే కాకుండా స్కిన్ డ్రై అవ్వడం, మోషన్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం చెప్తూ ఉంటారు, ఎక్కువగా నిద్రపోతూ ఉంటారు అన్నమాట.
ఓకే. ఓకే.
ఇంకా ఇవే కాకుండా వాళ్ళు ఎక్కువగా కొంతమందిలో పాదాల వాపు కానీ, ఎక్కువ బద్ధకం, నీరసం, ఇంకొంచెం చెప్పాలంటే వీళ్ళు డిప్రెషన్ సిమ్టమ్స్ ఎక్కువగా ఎప్పుడు డల్గా ఎక్కువ ఆలోచిస్తూ బాధపడుతూ ఇలా ఉంటూ ఉంటారు.
ఓకే.
ఇదే కాకుండా వీళ్ళు లావుగా ఉంటారు కానీ ఫుడ్ అనేది ఎక్కువ తీసుకోరు, అయినా కూడా లావు అయిపోతూ ఉంటారు.
ఓకే.
ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి, కోల్డ్ ఇంటాలరెన్స్ అంటాం, అంటే చలికి తొందరగా తట్టుకోలేరు వీళ్ళు.
ఓకే.
ఓకే.
అంటే లావుగా ఉండే వాళ్ళు నార్మల్గా మీరు చెప్పాలి అంటే ఏమవుతుందంటే వేడికి తట్టుకోలేరు, కానీ వీళ్ళేంటంటే చలికి తట్టుకోలేరు, కొంచెం రివర్స్ ఉంటాయి సిమ్టమ్స్.
Okay. Okay.
So ఇవన్నీ కూడా లక్షణాలు అనేవి ఈ హైపోథైరాయిడ్లో మనకి కనబడుతూ ఉంటాయి. ఇప్పుడు will go for hyperthyroid. Hyperthyroid అంటే ఏంటంటే TSH ఇప్పుడు మామూలుగా థైరాయిడ్ అని 0.3 నుంచి 5.5 మధ్యలో ఉండాలి.
So okay.
5.5 కంటే ఎక్కువ పెరిగితే హైపోథైరాయిడ్ అంటాం. 0.3 కంటే తక్కువ అంటే 0.002, 003 అలా TSH అనేది ఉంటే దీన్ని హైపర్ థైరాయిడ్ అంటాం.
Okay. Okay.
దీనికి లక్షణాలు అన్నవి కంప్లీట్ రివర్స్ ఉంటాయి.
Okay.
దీనికి హైపోథైరాయిడ్ లావుగా అయ్యే థైరాయిడ్, ఇది సన్నగా అయ్యే థైరాయిడ్. దీనిలో ఏంటవుతుంది, సన్నగా అవుతూ ఉంటారు అనమాట, వెయిట్ లాస్ అవుతూ ఉంటారు, బాగా డ్రాస్టిక్ వెయిట్ లాస్. ఇంకా చెప్పాలి అంటే వీళ్ళు గుండె దడ ఎక్కువ అనిపించడం కానీ, ఇదే కాకుండా వీళ్ళు కూడా జుట్టు ఊడడం అనేది కామన్ ఉంటుంది.
Okay. Okay.
వీళ్ళేంటంటే వేడిని తట్టుకోలేరు, వీళ్ళకి ఆకలి ఎక్కువ ఉంటుంది, అంటే బాగా ఫుడ్ తింటారు but Still weight loss అవుతూ ఉంటారు అనమాట వీళ్ళు.
Okay. Okay. Okay.
ఇంకోటి కంటి చూపు, కళ్ళు అనేది ప్రొట్యూజన్ అంటారు, అంటే చూసిన వెంటనే సన్నగా ఉంటారు, కళ్ళు మాత్రం ఇలా బయటకు వచ్చినట్టు ప్రొట్యూజన్ ఆఫ్ ఐస్ అనేవి మళ్ళీ చూసిన వెంటనే మనకు తెలిసిపోతుంది ఈ పేషెంట్స్లో.
Okay. Okay.
హైపోథైరాయిడ్లో, లావుగా అయ్యే థైరాయిడ్లో వాపు అనేది ఎందుకు వస్తుంది అంటే because of thyroid తక్కువ ప్రొడ్యూస్ అవడం వల్ల ఇది థైరాయిడ్ హార్మోన్ ఎక్కువ ప్రొడ్యూస్ చేయడానికి ట్రై ఈ థైరాయిడ్ గ్లాండ్, ఈ బటర్ఫ్లై షేప్డ్ గ్లాండ్ Try చేయడం వల్ల ఈ అయోడిన్ డెఫిషియన్సీ వల్ల ఈ వాపు అనేది వస్తుంది.
Okay. Okay.
Hyper థైరాయిడ్లో ఎందువల్ల వాపు వస్తుంది అంటే గ్రేవ్స్ డిసీజ్ అంటాం దీన్ని.
Okay.
Hyper thyroid ఏంటంటే మన మీద మన రక్తంలో ఉన్న యాంటీబాడీస్ ఏవైతే ఉంటాయో మన మీదే అటాక్ చేయడం వల్ల ఇక్కడ వాపు వస్తుంది.
Okay.
కొన్ని కొన్ని సందర్భాల్లో నాడ్యూల్స్లా ఒక సైడే వాపు రావడం, కొన్ని కొన్ని క్యాన్సర్స్లో వాపు రావడం, గడ్డల్లా తయారవడం ఇలాంటివి కూడా ఉంటాయి.
Okay.
ఆ వాపు అనేది మనం చూసి స్కానింగ్ బట్టి చెప్తాం, లేదా FNAC అని ఒక చిన్న నీడిల్తో ఒక తీసి పంపిస్తాం.
Okay.
మ్యాక్సిమం ఆ వాపు ఉండదు, కానీ చాలామంది హైపో హైపర్లో ఈ వాపు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అది మనం స్కాన్ చేసి అసలు అది ఏ వాపు అనేది మనం తెలుసుకుంటామండి.
Okay. ఓకే. దీనికి పర్మనెంట్ ట్రీట్మెంట్ అనేది ఏమైనా ఉందా?
ఈ హైపర్ థైరాయిడ్ అంటే ఈ సన్నగా అయ్యే థైరాయిడ్కి మాత్రం పర్మనెంట్ ట్రీట్మెంట్ అయితే ఉంది.
ఓకే.
ఈ లావుగా అయ్యే థైరాయిడ్, హైపోథైరాయిడ్, ఎందుకంటే ఇది థైరాయిడ్ డెఫిషియన్సీ వల్ల వచ్చింది కాబట్టి మనం ఖచ్చితంగా అయోడిన్ ట్యాబ్లెట్స్ అనేవి లైఫ్ లాంగ్, ఇది దీర్ఘకాలిక వ్యాధి, మన లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే. ఓకే. సో అయితే ఇప్పుడు మీరు చెప్పిన సింటమ్స్ అన్నీ ఇంకా లైఫ్ టైం ఉంటాయంటారా? ఈ హెయిర్ ఫాల్ కానీ?
నో, అది కంట్రోల్లో లేనప్పుడే ఈ లక్షణాలు ఉంటాయి.
ఓకే.
ఒకసారి కంట్రోల్లోకి షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, బీపీ కానీ ఏదైనా కూడా కంట్రోల్లోకి వచ్చింది అంటే అన్ని లైఫ్ లాంగ్ మనం ట్రీట్మెంట్ అనేది అవసరం ఉండదు. అండ్ అంటే లైఫ్ లాంగ్ సిమ్టమ్స్, లక్షణాలు అనేవి అయితే ఉండవండి.
సో అయితే ఈ ట్యాబ్లెట్స్తో పాటు ఏమైనా కంప్లీట్గా ఈ ఫుడ్ అవాయిడ్ చేసేలా అలాంటివి ఏమైనా ఉన్నాయా?
అంటే ఫుడ్ అంటే థైరాయిడ్లో డైట్ ఉంటుందండి.
ఓకే.
ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ తినొద్దు, అంటే స్వీట్స్, ఐస్ క్రీమ్స్ లేదా రైస్ ఐటమ్స్, దుంపకూరలు అవన్నీ తగ్గించుకోవాలి.
Okay. Okay.
ఇంకోటి కొన్ని type of foods, goitrous foods అంటాం, దానివల్ల ఇది వాపు వచ్చే అవకాశం ఉంటుంది. గాయిటర్ అనే ఒక హార్మోన్ వల్ల ఇది వాపు వస్తుంది. ఆ గాయిటర్స్ ఫుడ్స్ అంటే క్యాలీఫ్లవర్ కానీ, Cabbage కానీ, బీట్రూట్, క్యారెట్ ఇవి అస్సలు తీసుకోకూడదు.
Okay. Okay.
కొన్ని కొన్ని సందర్భాల్లో సోయాబీన్స్ కానీ, దుంపకూరలు లేదా ఈ కూల్ డ్రింక్స్ ఉంటాయి కదా, ఐస్ క్రీమ్, చాక్లెట్స్, ఈ కోకోకోలా, పెప్సీ, ఈ మాజాస్ ఇలాంటివి కూడా కూల్ డ్రింక్స్ అనేవి వీళ్ళు అవాయిడ్ చేయడం అనేది మంచిది. లేదంటే ఈ గొంతు దగ్గర వాపు అనేది పెరిగే అవకాశం ఉంటుంది.
Okay. ఆ వాపునైతే మామూలుగా టాబ్లెట్స్ వల్ల కొంచెం కవర్ చేయొచ్చు అండి.
ట్యాబ్లెట్స్ వల్ల కంట్రోల్ చేసి, అంటే ఆ వాపు దేని వల్ల వచ్చింది అన్న దాన్ని బట్టి కొన్ని కొన్నిసార్లు ఆపరేషన్ అవసరం పడవచ్చు.
Okay.
Very rare, 1% chances, cancer chances అయితే 1% ఉంటుంది.
Okay.
వాటికి ఆపరేషన్, రేడియేషన్ అవసరం. నార్మల్గా అయితే ట్యాబ్లెట్స్, రేడియో అయోడిన్ అబ్లేషన్తో కూడా తగ్గించవచ్చు. అయోడిన్ 131 థెరపీ అని ఉంటుంది, వాటితో కూడా తగ్గించేసేయచ్చు.
Okay. Okay.